ఈ లాభాపేక్షతో నడిచేటటువంటి సంస్థలు ఏవైతే jio కావచ్చు, airtel కావచ్చు, ఇవన్నీ ఈ సంస్థలు ఎక్కడ వ్యాపారం ఎక్కువగా ఉంటుంది, నగరాలు పట్టణాలు వ్యాపారము అంటే సాధారణంగా యావరేజ్ రెవెన్యూ ఫర్ యూజర్ అంటే ఒక తలసరి వినియోగదారుడు ఇచ్చేటటువంటి ఆదాయం అనేది ఉంటుంది. దాన్ని ప్రామాణికంగా తీసుకుంటూ ఎక్కువ సంఖ్యలో కనెక్షన్లు వచ్చే చోటే మొబైల్ టవర్స్ ఏర్పాటు చేసి వ్యాపారాన్ని విస్తరిస్తారు తప్ప కొండ ప్రాంతాల్లో కానీ గ్రామ ప్రాంతాల్లో కానీ టవర్లు ఏర్పాటు చేసి సర్వీస్ ఇవ్వడానికి ఈ కంపెనీలు ఇష్టపడవు, ఎందుకంటే నష్టాలు వస్తాయి కనుక. కానీ BSNL మాత్రం ఆ బాధ్యతని సమర్థంగా నిర్వహిస్తుంది, వ్యాపారాపేక్ష ఉండదు. అందువల్ల దేశంలో 6 లక్షల పైచిలుకు గ్రామాలు ఉన్నటువంటి నేపథ్యంలో వాటికి సమర్థంగా సేవలు అందించాలంటే మనం ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్నే ప్రోత్సహించాల్సి ఉంటుంది. BSNL ద్వారానే ఇప్పుడు గ్రామాల్లో సైతం కోరుకుంటున్నారు ఇంటర్నెట్ సర్వీసులు కానీ ఇతరత్ర. అందువల్ల బిఎస్ఎన్ఎల్కి అవకాశం కూడా పెరిగింది. ఈ పరిస్థితుల్లో చూస్తే కనుక ఇప్పుడున్న మన వాతావరణంలో నిన్న మొన్నటి వరకు అసలు BSNL కోలుకుంటుందని కానీ లేదంటే అది మళ్ళీ పట్టాలు ఎక్కుతుందని కానీ ఎవరికి నమ్మకాలు లేవు. కానీ BSNL తనంత తాను ప్రయత్నాలు చేసుకుంటూ ఉంది. 4G service కేంద్రము అనుమతి ఇవ్వట్లేదు, రకరకాల ఒత్తిళ్ళు, అదే BSNL ఒత్తిడి, BSNL అంటే jio ఒత్తిడి కావచ్చు, airtel ఒత్తిడి కావచ్చు, ఇవన్నీ రకరకాల రూపాల్లో వస్తున్నప్పటికీ 2019లోనే ఒక రకంగా చెప్పాలంటే అనుమతి ఇచ్చింది 4G service. కానీ ఎక్విప్మెంట్ మాత్రము దేశీయంగా అంటే మేక్ ఇన్ ఇండియా అనేటటువంటి ఒక స్కీమ్ వల్ల విదేశాల నుంచి ఎక్విప్మెంట్ తెచ్చుకోకూడదు, దేశీయంగా మీరు 4Gకి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసుకోండి అంటే వీళ్ళకి ఏం చేయాలో అది అర్థం కాలేదు. అంటే ఎక్విప్మెంట్ని అప్గ్రేడేషన్, అదే jio కావచ్చు, airtel కావచ్చు, ఇతరత్ర 4Gకి సంబంధించినటువంటి చౌకగా దొరికేటటువంటి చైనా, తైవాన్ ఇతరత్ర ప్రాంతాల నుంచి తెచ్చుకుని ఆ వ్యాపారం మొదలెట్టేసినాయి. కానీ బిఎస్ఎన్ఎల్కి మాత్రం కుదరలేదు. అది 2000 నిజానికి 22లో నుంచి ఈ ప్రయత్నాలు మొదలైనవి, అంటే అప్గ్రేడేషన్కి సంబంధించినటువంటి ప్రయత్నాలు. ముఖ్యంగా ఈ రోజున BSNL సమర్థత, BSNL సర్వీసులు ఇచ్చేస్తుంది, BSNL ఉద్యోగులు అందరూ మారిపోతారు, ఇదంతా ఏమీ కాదు. కానీ ప్రధానంగా ఈ రోజున BSNL పునరుజ్జీవం పొందగలదు అనేటటువంటి ఆశను కలిగించడానికి ప్రధాన కారణం Tata కంపెనీ. అంటే కార్పొరేటు నిర్వహణలోనే ఒక నైతిక విలువలకు పెద్దపీట వేస్తుంది. నిర్మాణ రంగంలో అంటే ఫ్యాక్టరీలు కావచ్చు, ఇతరత్రా కావచ్చు, ఇవన్నీ మనకి రిలయన్స్ ఇతరత్ర అదాని కంపెనీలు ఇవన్నీ సర్వీస్ సెక్టార్లో ఎక్కువగా ఉంటాయి. ఏంటంటే లాభాలు ఎక్కువ రావాలి, ఒకవేళ నష్టం వస్తుంటే ఆ కంపెనీని మన్నాడు మూసేసుకోవాలని ధోరణితో ఉంటాయి. ఉద్యోగుల గురించి కానీ ఇతరత్ర కానీ పట్టించుకో. కానీ Tata కంపెనీకి ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ విశ్వసనీయత ఏంటంటే ఎక్కువగా నిర్మాణ రంగంలో అంటే పరిశ్రమలు పెట్టడము, ఉక్కు కర్మాగారాలు కావచ్చు, కార్ల కంపెనీలు కావచ్చు, ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ సెక్టార్లో ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా భారతదేశీయ ఉత్పత్తిని పెంచేటటువంటి దాంట్లో ఉంటాయి. అదే విధంగా నైతిక విలువలను పాటిస్తూ ఉంటాయి. అందువల్ల ఇప్పుడు Tata కంపెనీ technology పరంగా తేజస్ అండ్ ఐటీఎల్ అని చెప్పేసి రెండు కంపెనీలు కలిసి దాదాపు 9,500 రూపాయల 15,000 రూపాయలు ఓవరాల్ కాంట్రాక్ట్ అయితే 9,500 ఈ రెండు కంపెనీలు కలిపి technology అప్గ్రేడేషన్కి సంబంధించి, డేటా సెంటర్కి సంబంధించి, ర్యాన్ అనేటటువంటి ఒక టెక్నికల్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్కి సంబంధించి ఇవన్నిటికి BSNL తోటి ఒప్పందం కుదుర్చుకున్నాయి. అంటే మొత్తం BSNL ఇప్పటికప్పుడు BSNL మొత్తం మారిపోవడం సాధ్యం కాదు. Tata ఇచ్చేటటువంటి అప్గ్రేడేషను, డేటా సెంటర్లు ఇవన్నీ దేశవ్యాప్తంగా BSNLకి ఒక వెనుదన్నుగా ఉంటాయి. రిలయన్స్ కావచ్చు, jio కావచ్చు, airtel కావచ్చు, వీటికి technology కి ధీటైనటువంటి technology ని అందించడం ద్వారా 5Gకి సైతం అప్గ్రేడ్ చేసుకోవడానికి వీలైనటువంటి ఒప్పందం ఇది. అందువల్ల ఇది రానున్నటువంటి 2-3 నెలల్లోనే 4G సర్వీసులు ప్రవేశపెట్టడానికి Tata అంటే TCS, Tejas ఇవన్నీ TCSకు కొంచెం అనుబంధంగా ఉంటాయి. డైరెక్ట్గా Tata అని అనకపోయినప్పటికీ ఇవన్నీ అనుబంధంగా ఉంటాయి Tata కన్సల్టెన్సీ సర్వీసెస్ వీటన్నింటినీ. అందువల్ల Tata లాంటి ఒక విశ్వసనీయమైనటువంటి ఇంటిగ్రిటీ కలిగినటువంటి కార్పొరేట్ విలువలను పాటించేటటువంటి సంస్థ రంగంలోకి దిగి 10,000 కోట్ల రూపాయల ఒప్పందంతో BSNL technology upgradation, data centres నిర్వహణ, సర్వీసు వీటికి మేము పూచీకత్తు అంటూ ఒప్పుకొని ముందుకు రావడం వల్ల ఇది 2023 నుంచి జరుగుతుంది. ఇక ఆ సంవత్సర కాలం నుంచి జరిగిన ప్రయత్నాలన్నీ కొలిక్కి వచ్చాయి. ఇంకా 2 నెలల్లోనే 4G సర్వీసులు ప్రవేశపెట్టి తర్వాత 7-8 నెలల్లోనే 5G సర్వీసులకు వెళ్తామంటూ BSNL చెప్తుంది. Tata ఇచ్చినటువంటి వెన్నుదన్నుతోటి ఖచ్చితంగా BSNL సర్వీసులు సమర్థంగా ఉంటాయి, BSNL upgrade అవుతుంది టెక్నాలజికల్గా అని నమ్మకం కలిగితే, ఈ లోపల jio చేసినటువంటి ఒక jio కావచ్చు, airtel కావచ్చు, ఇవి చేసినటువంటి ఒక ఆత్మహత్యా సదృశమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న నిర్ణయాలే ఈ రోజున BSNLకి మళ్ళీ ప్రాణం పోస్తున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే jio ఇటీవల చూసాం మనం, ముఖేష్ అంబానీ కొడుకు వివాహ వేడుకల్లో దాదాపు 5-6 వేల కోట్ల రూపాయలతోటి 7 నెలల నుంచి ఒక దేశవ్యాప్తమైనటువంటి కొంతమంది ఎగ్జిబిషన్ ఇది అన్నారు, నేషనల్ ఎగ్జిబిషన్ అన్నారు, కొంతమంది ఏమో నేషనల్ సర్కస్ అన్నారు. ఆ రకంగా హడావిడి చేయడంతో మధ్యతరగతి, సాధారణమైనటువంటి మధ్యతరగతి పేద ప్రజలే ఈ మొబైల్ వినియోగంలో అత్యధిక సంఖ్యలో ఉంటారు. వీళ్ళందరికీ కడుపు మండిపోయే పరిస్థితి. అంతేకాకుండా రేట్లు పెంచడం, టారిఫ్లు ఒకసారిగా ఈ ఒకవైపు ఏమో ఈ వివాహ వేడుకల్ని టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా హోరెత్తిస్తూ చూపిస్తుంటే, మరోవైపు airtel, jio రేట్లు పెంచాయి. రేట్లు పెంచితే ఈ డబ్బంతా ఎక్కడికి పోతుంది? మనమేమో 250, 400, 500 ఫోన్లకి ఛార్జీలు కడుతుంటే వీళ్ళు ఇంతంత హడావిడిగా బంగారు బట్టలు వేసుకుని వెడ్డింగ్ అంటే ఈ పెళ్ళిళ్ళకి చేస్తున్నారంటే మన డబ్బు, మన చేతి నుంచి తీసుకున్నటువంటి డబ్బే ఇలాగా jio దుర్వినియోగం చేస్తుంది. మన రేట్లు పెంచి మరీ రేట్లు పెంచాల్సిన అవసరం నిజానికి 2023, 24లో చూస్తే కనుక ఆర్థిక సంవత్సరంలో జియోకి 20,000 కోట్ల రూపాయల లాభం వచ్చింది. రేట్లు పెంచాల్సిన అవసరం అనేది ఏం లేదు. అయినా ఈ ప్రజల్లో సెంటిమెంట్, ప్రజల్లో ఒక కడుపు మంట ఉంటుంది. ఎందుకంటే ఎదుటివాడు తమను దోచుకుని తమ అవసరం అంటే నిత్యావసర వస్తువుగా మార్చేసిన పరిస్థితి. దేశంలో ప్రతి ప్రజలు కూడా అందరూ కూడా ఇప్పుడు ఆహారము, బట్టల తర్వాత ఏంటి నీకు కావాల్సిందంటే మొబైల్.
డేటా అది ఆ పరిస్థితికి దిగజార్చేసి ఇది ఒక వ్యసనంగా మార్చేసి ఇప్పుడు రేట్లు పెంచుతున్నారంటే మనల్ని దోపిడీ చేస్తున్నారు అని చెప్పేసి, పైగా ఒకవైపు ఏమో విలాసవంతమైనటువంటి పెళ్ళిళ్ళు, ఈ రెండు సెంటిమెంట్గా మారినటువంటి పరిస్థితి. 20,000 కోట్ల రూపాయల లాభం వచ్చినటువంటి కంపెనీ రేట్లు పెంచడం ఏంటి? దీంతో ఇప్పుడు ఒకవైపు ఏమో technology అప్గ్రేడేషన్కి Tata రంగంలో దిగటము, BSNL ఇదే సమయంలో BSNL రేట్లు కొంచెం తగ్గించి తాను కోల్పోయిన మార్కెట్ ఇప్పుడు 7-8% ఉన్న తాను కోల్పోయిన మార్కెట్ తెచ్చుకోవడానికి గాను ఇప్పుడు చూస్తే మనకి రెండు ఎందుకు ప్రజలు మొగ్గు చూపుతున్నారు అనే దానికి టెక్నికల్గా రేట్లు కూడా ఒక కారణము. ఎందుకంటే దాదాపు BSNL 1515 రూపాయలకి సంవత్సరం, అంటే నెలకి 125 రూపాయలు లోపులోనే సర్వీస్ అందించడానికి, అంటే సింపుల్ సర్వీస్ అందించడానికి నిర్ణయం తీసుకుంటే 45 రోజుల ప్యాకేజీ ఒకటి పెట్టి 245 రూపాయలకే 2G డేటాతోటి అందిస్తుంది BSNL. అంటే యావరేజ్న రోజుకి 5.5 రూపాయలు 6 రూపాయల లోపుకి అందిస్తుంటే airtel 550 రూపాయలకి 56 రోజులు, అంటే రోజుకి 10 రూపాయలు. అంటే ఒక్క దాదాపు రెట్టింపు చెల్లించి airtel jio కి వెళ్ళాలా, లేదంటే సెకండ్ రేట్గా అందిస్తున్నటువంటి BSNLకి వెళ్ళాలా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. అయితే ఇంకా 4G services వచ్చిన తర్వాత ఇంకా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా 4G ఇప్పుడు ఇంకా 3Gలోనే ఉండడం వల్ల డేటా విషయంలో ఇంకా BSNL సమర్థతను సంతరించుకోలేదు, కానీ ఆశాభావంగా ఉంది. నిజానికి ఫోన్లు మామూలుగా మాట్లాడేటటువంటి వాళ్ళు, వాట్సాప్లు ఇవన్నీ చూసుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా అప్పుడు BSNL ఇస్తున్నది సరిపోతుంది. ఇంకా 2-3 నెలలు 4G ప్రవేశించిన తర్వాత ఖచ్చితంగా BSNL అనేది చాలా అత్యంత చౌకగా సమర్థమైనటువంటి సర్వీస్గా మారుతుంది. ఇదే ఇప్పుడు jio గుండెల్లోనే airtel గుండెల్లోనే రైలు పరిగెట్టిస్తుంది. కొన్ని లక్షల మంది రోజువారీగా చూస్తుంటే కనుక మొబైల్ పోర్టబిలిటీ ద్వారా BSNLకి మళ్ళుతున్నట్లుగా jio నుంచి airtel నుంచి లెక్కలు వస్తున్నాయి. మళ్ళీ వాళ్ళు టారిఫ్లు jio వాళ్ళు airtel వాళ్ళు పునరాలోచన చేసుకుని టారిఫ్లను తగ్గించుకోవాలనేటటువంటి దిశలో కూడా ఆలోచన చేస్తున్నారు.